హాయ్ ఫ్రెండ్స్, నాకైతే గొంతుకు నొప్పి అనమాట. నేను చిన్నప్పుడే అమ్మమ్మ లాంటివి ప్రయత్నిస్తాను. తులసాకుల టీ. కొంచెం అల్లం, బెల్లం అప్పుడిది. నాకైతే కొంచెం గొంతు నొప్పి ఉంది, అందుకని వీడియో చేయలేకపోయాను. ఈ టీ తాగితే కొంచెం తగ్గుతుందని మా అమ్మ చెప్పింది అనమాట. నాకు బాగా గుర్తుంది, అందుకే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుంది, దానికి గొంతు నొప్పి తగ్గిపోద్ది అనిపిస్తుంది నాకు. ఎక్కువగా టాబ్లెట్.